కులపతి గారని చెప్పి ఓ గొప్ప యోగీశ్వరుడే, ఆయన చెప్పిన సందేశాలే చెప్పుకుంటున్నాం మనం. మంచి పని చేయడానికి ఎవ్వరూ కలిసి రారు. ఎవ్వరూ లేకుండా నేను చెయ్యగలనా అని అనుకున్నావంటే వెంటనే నీలో లోపం ఉందని తెలుసుకో. అందుచేత ఇతరులతో సంబంధం లేకుండా నీ పని నువ్వు ప్రారంభించు. ఒక మంచి పని మనం ప్రారంభించేటప్పుడు ఇతరులతో సంబంధం లేకుండా నీ పని నువ్వు ప్రారంభించు. గుర్తుపెట్టుకోండి, నీ ఫలితం కోసం, నీ లాభం కోసం, నీ జ్ఞానం కోసం, ఆత్మైన నీ ఉన్నతి కోసం, నీ ఎదుగుదల కోసం నువ్వు కృషి చేస్తున్నావు. ఒకళ్ళతో మన సంబంధం ఏంటి? నేను అదే చెప్తూ ఉంటాను. నేను అక్కడికి వెళ్ళేది, జ్ఞానం మనం బోధించేది మన లాభం కోసం కానీ అవతల వాళ్ళ కోసం కాదు. ఇది మీరు ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మీరు చేసే మంచి పని అది ఇతర లాభం కలిగించేదే, కానీ అది నీ లాభం కోసం. నువ్వు చెప్తావు, అందులో కొంతమంది ఆచరించరు. ఆచరించిన వాడికి లాభం వస్తుంది, ఆచరించకపోతే వాడికి రాదు. ఆడు కూడా మనకెందుకు? మనం ఎంతసేపు ఆ పని ఎందుకు చేస్తున్నాం, అంత కష్టం ఎందుకు పడుతున్నాం? మన లాభం కోసమే చేస్తున్నాం. ఇది మర్చిపోకూడదు. ఈ పాయింట్ నాకు చాలా బాగా నచ్చిందండి. నిజంగా ఇది జీవితంలో నేను ఆచరించబట్టే ఈ స్థాయికి వచ్చాను. మీకు కూడా చెప్తున్నాను నేను, ఒక్కళ్ళతో లంకి పెట్టుకోకండి. అంచేత గుర్తుపెట్టుకోండి, ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు ఇతరులతో మనం లింక్ పెట్టుకోకూడదు. మన పని మనం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. చెయ్యగలనా, వెళ్ళగలనా, ఇవన్నీ నువ్వు అన్నావు అంటే నీలో లోపం ఉంది అని చెప్పి తెలుసుకో. అదే చెప్తున్నాడు ఆయన. నీలో లోపం ఉంటేనే నువ్వు అలాంటి మాటలు వస్తాయి నీలో. ఏం చేయనండి అంటారు. ఎందుకు జన్మ ఎందుకు తీసుకున్నావు? ఊరికే కాలక్షేపం చేయడానిక, కానాపైన సోనా చూసి శరీరం వదిలేయడానిక వచ్చింది దేనికి? ఆ పని చేయకుండా వంక పెట్టుకుంటే ఎవరు నష్టపోతాడు? చేత ఇది అర్థం చేసుకోండి. గొప్పవాళ్ళు ఊరికే చెప్పరు. ఒకళ్ళతో మనకు సంబంధం లేదు. ఒక మంచి పని చేయాలనుకున్నాడు.